జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము, శ్రద్ధాత్రయ విభాగయోగము, 11వ శ్లోకము. అఫలాకాంక్షిభిః యజ్ఞో విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇది నేను చేయవలసిన కర్తవ్యం, ఇది నేను తప్పకుండా చేయవలసిన పని అని మనస్సులో దృఢమైన నిర్ణయం చేసుకొని ఫలాపేక్ష లేకుండా కేవలము భగవంతుని సంతోషము కొరకు, భగవంతుని ప్రీతి కొరకు మాత్రమే శాస్త్రములో చెప్పబడినటువంటి మంత్రములతో, శాస్త్రములో చెప్పబడినటువంటి క్రియలతో చేయబడినటువంటి యజ్ఞమే సాత్విక యజ్ఞము. అట్లా చేయబడినటువంటి యజ్ఞము సత్వగుణముతో చేయబడినటువంటి యజ్ఞం అవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన ఆరాధనారూపముగా తన ప్రీతి కొరకు శాస్త్రోక్తముగా చేసేటటువంటి యజ్ఞాలే సాత్విక యజ్ఞములు అని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. స్వామి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, శాస్త్రములో చెప్పబడిన యజ్ఞాలనే చేస్తూ, శాస్త్రములో చెప్పబడిన పద్ధతిలో మాత్రమే చేస్తూ, శాస్త్రములో చెప్పబడిన మంత్రముల ద్వారా మాత్రమే చేస్తూ, కేవలము శ్రీమన్నారాయణుడి ప్రీతి కొరకు మాత్రమే చేస్తూ, అట్లాంటి యజ్ఞములను చేయకుండా ఉండలేని అభినివేశముతో చేస్తూ, అట్లా చేయటమే మన జన్మకు పరమ ప్రయోజనం అనే భావనతో చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యయుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షీరసాగర మథనం సాగుతోంది. శ్రీమన్నారాయణుడు వేలాది బాహువులు కలిగినటువంటి ఒక అద్భుతమైన రూపముతో మందర పర్వతం మీద మరొక్క పర్వతమా అన్నట్టుగా ప్రత్యక్షమై ఒక హస్తముతో మందర పర్వతాన్ని పట్టుకున్నాడు.
ఆ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూసి, ఆ పరమాత్మను చూసి బ్రహ్మ, రుద్ర, మహేంద్రాది దేవతలు, ఇంకా ఇతరమైనటువంటి ఉన్నత లోకాలలో ఉన్న వారందరూ అభిష్టువద్భిః సుమనోభివృష్టః కమలాక్షాశరణంచు భూదిశలున్ ఆకాశంబున్ మ్రోయగన్. ఆ శ్రీమన్నారాయణుడిని స్తోత్రము చేస్తూ పుష్పవృష్టిని కురిపిస్తూ ఉన్నారందరూ దేవతలు. సాగర మథన సాగుతోంది, అమృతం కోసం ప్రయత్నం సాగుతోంది. ఆ సాగర మథనము వలన సాగరములోని జలచరాలన్నీ కూడా క్షోభిస్తూ ఉన్నాయి. ఇక త్రాడుగా ఉన్నటువంటి వాసుకి సర్పరాజు సాహస్ర కఠోర దృక్ వేలాది చక్షువులతో ముఖాలతో ప్రకాశిస్తూ ఉంది. అయితే కాసేపు శ్రీమన్నారాయణుడు దేవతలలో చేరి మధించటం మానేశాడు. ఒడ్డున కూర్చొని చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వాసుకి నుండి అగ్నిశిఖల్లాగా విషముతో నిండినటువంటి పొగలు, శ్వాసలు బయటకు వస్తూ ఉన్నాయి. అంతేగాని అంత చేసినా కూడా అమృతం మాత్రం రావటం లేదు. వాసుకి ముఖము నుండి వస్తూ ఉండేటటువంటి పొగ, అగ్ని ఇవన్నింటికి ఎంతోమంది దానవులు, పౌలోముడు, కాలేయుడు, బలి, ఇల్వలుడు ఇట్లాంటి దానవులందరూ శక్తిహీనులైపోయారు. దేవతల తేజస్సు కూడా నశించిపోయింది. దేవతల యొక్క, దానవుల యొక్క వస్త్రాలు, ఆభరణాలు, పూలమాలలు, ఆయుధాలు, ముఖాలు అన్నీ నల్లగా వాడిపోయాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడి అనుగ్రహముతో మేఘాలు ప్రత్యక్షమై వర్షధారలను కురిపించాయి అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 11వ శ్లోకము. అఫలాకాంక్షిభిర్యజ్ఞః విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.